Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జైల్లో పెట్టినా 3 నెలల్లో తిరిగి వస్తా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు తన క్యాడర్తో మాట్లాడే ప్రయత్నం చేశారు. క్యాడర్కి ఒక బూస్ట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అదే ఈ రోజు మనం టైటిల్గా పెట్టినాం. అంతేకాదు, లోకేష్ సంగతి ఏంటో తేలుస్తా అంటూ కూడా ఆయన మాట్లాడారు. అటు కూటమి ప్రభుత్వ పెద్దల సంగతి తేలుస్తానంటూ కూడా చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని వార్న్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి క్యాడర్లో ఒక బూస్ట్ ఇవ్వడము, వాళ్ళకి ఒక సపోర్ట్ ఇవ్వడము, వాళ్ళు డిమోరలైజ్ అయిపోయిన క్యాడర్కి ఒక ప్రోత్సాహం ఇవ్వడం, ఇవన్నీ కూడా ఎవరైనా ఇస్తారు, ఎవరు కూడా దాన్ని కొట్టిపడేయలేరు, ఎవరు కాదనలేరు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూసినట్లయితే ఒక్కొక్కరు తాట తీస్తా, జగన్ 2.0 ఎలా ఉంటుందో మీరందరూ ఊహించలేరు అంటూ కూడా ఆయన ఒక ఏదైతే ఒక భయానకమైన సిచ్యువేషన్ కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన మాట్లాడిన మాటలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన మాట్లాడిన మాటలు ఆయన ఎదురుగా కూర్చున్న నేతల్లో జోష్ నింపొచ్చు. అది చూస్తున్న ఆ పార్టీ క్యాడర్లో కావచ్చు, కార్యకర్తల్లో ఒక ఉత్సాహం రావచ్చు ఇలాంటి కమెంట్స్తోని. అప్పుడు అది కేవలం టెంపరీగానే చూడాలి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జైల్లో పెడితే, ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక కామెంట్ ఏంటంటే, మహా అయితే ఏం చేస్తారు, జైల్లో పెడతారు. ఆల్రెడీ గతంలో 16 నెలలు జైల్లో ఉండొచ్చాను, సో మహా అయితే ఇప్పుడు కూడా జైలుకు వెళ్తాను, ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ విషయంలో. సో వచ్చిన జైల్లోకి వెళ్ళిన 3 నెలల్లో బయటకు వస్తాను. జగన్మోహన్ రెడ్డి అంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నారు 3 నెలల్లో బయటకు వస్తాను? చాలా క్యాజువల్గా జైల్లోకి వెళ్ళి రావడం అనే అంశాన్ని చాలా లైటర్ వెన్లో తీసుకున్నట్టు, చాలా క్యాజువల్గా తీసుకున్నట్టు కనిపిస్తుంది ఆయన. సో గతంలో కూడా ఏదైతే 2014 కంటే ముందు, అంటే ఆయన తండ్రి మరణం తర్వాత పార్టీ పెట్టిన కొత్తలో ఆయన మీద సిబిఐ అండ్ ఈడీ రైడ్స్ కానీ, ఆ కేసెస్ కానీ, ఈ కేసెస్లో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళారు. దాదాపు 16 నెలలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండడం జరిగింది. 16 నెలలు వాళ్ళ తల్లి విజయమ్మే పార్టీ గౌరవ అధ్యక్షురాలు బాధ్యతలు తీసుకున్నారు. షర్మిల లాంటి వాళ్ళు పాదయాత్రల పేరుతోని, బస్సు యాత్రల పేరుతోని ఆ పార్టీని లైమ్ లైట్లో ఉంచారు. అందుకే ఆ రోజు జరిగిన ఉప ఎన్నికల్లో కూడా 2012లో కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు జరిగిన ఉప ఎన్నికల్లో ఆ పార్టీ మెజారిటీ సీట్స్లో క్లీన్ స్వీప్ చేసే ప్రయత్నం చేసింది. అప్పుడున్న ఎమోషన్స్ వేరు. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ రెండింటిని కూడా బేరీజ్ వేసుకోవాలి. అప్పుడున్న ఎమోషన్స్ వేరు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తండ్రి చనిపోయి ఉన్నారు, రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం ఎంపీ అయ్యారు కడప నుంచి. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజులకే చిత్తూరు జిల్లాలో రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ అనుకోని ప్రమాదంలో, హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన చనిపోవడం జరిగింది. తండ్రిని కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి అన్న ఒక సెంటిమెంట్ ఉండింది. అదేవిధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తన తండ్రి చనిపోయిన వెంటనే కొంతమంది ఆయన మద్దతుదారులంతా ప్రజారాజ్యం పార్టీ అంటే చిరంజీవి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సంతకాలు సేకరణ చేసే ప్రయత్నం చేశారు, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలి అనేసి. కాంగ్రెస్ అధిష్టానం ఆ రోజు అందుకు సస్మేరా అంది, రోసయ్యని ముఖ్యమంత్రిగా ప్రకటన చేసింది. సో జగన్మోహన్ రెడ్డిని ఆయన మీద నిజంగా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారన్న ఒక మెసేజ్ కూడా కొంచెం జనంలోకి వెళ్ళింది. ఆ తర్వాత రోసయ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పార్టీని డినై చేశారు, కాంగ్రెస్ పార్టీని. యాక్చువల్గా ఆ రోజు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఓదార్పును సోనియా గాంధీ వద్దన్నందుకు ఆయన బయటకు వచ్చారు అని ఒక ఎక్స్పోజర్ ఇచ్చారు. కానీ బట్ అదే రోసై ప్లేస్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లోనే ఉండేవాళ్ళు, అసలు వైఎస్ఆర్సీపీ ప్రస్థానమే ఉండేది కాదు రాష్ట్రంలో, రాష్ట్ర విభజన తర్వాత సంగతి. కానీ సో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఓదార్పు చేస్తా అన్నారు, తన తండ్రి కోసం చనిపోయిన ఫ్యామిలీస్ని ఓదారుస్తా అన్నారు, పావురాల గుట్ట సాక్షిగా ఆయన ప్రమాణం చేశారని చర్చ జరిగింది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ని ఎదిరించారు అన్న ఒక ఇమేజ్ ఏర్పడింది ఆయన మీద కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత. ఎన్టీఆర్ తర్వాత సోనియా గాంధీని కాంగ్రెస్ని ఎదిరించిన ఒక మనుగాడు అంటూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఆయన అన్నయ్యలు కీర్తించారు. ఈ దీనిలో భాగంగానే కాంగ్రెస్ టీడీపీ నుంచి మెజారిటీ నేతలు జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు. ఇవంతా ఒక ఎత్తు అయితే సిబిఐ ఈడీ కేసులు జగన్ వెంటబడ్డాయి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళడం జరిగింది. 16 నెలల పాటు జగన్ జైల్లో ఉన్నారు. సో అప్పుడు 16 నెలలున్న జగన్మోహన్ రెడ్డి మీద ఒక సింపతి క్రియేట్ అయింది రాష్ట్రంలో. అక్కడ చూస్తే ఒకవైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన రోజు తన చెల్లి, తన తల్లి, అదేవిధంగా తన భార్య భారతి ముగ్గురు కూడా గవర్నర్ బంగ్లా ముందు రాజ్భవన్లో, ఖైరతాబాద్ రోడ్లోని రాజ్భవన్లో ఆ బిల్డింగ్, గవర్నర్ బిల్డింగ్ ముందు బయట రోడ్డును కూర్చున్నారు అర్ధరాత్రి అప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే. అలా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళలేదో ఇలా విజయమ్మ బైబిల్ పట్టుకుని తన భర్తను చంపేశారు, తన కొడుకుని జైలు పాలు చేశారంటూ ఆమె ఎక్కడికి వెళ్ళినా బైబిల్ పెట్టుకుని కన్నీళ్లు పెట్టుకునేవాళ్ళు. ఇక షర్మిల లాంటి వాళ్ళు పాదయాత్ర చేశారు తన అన్న సూచన మేరకు. తాను జగనన్న వదిలిన బాణాన్ని రాజన్న బిడ్డని అంటూ రాష్ట్రమంతా తిరిగే రావిడి. కాళ్ళు పాప మధ్యలో అనంతపురం పర్యటనలో పాదయాత్రలో ఉన్నప్పుడు కాళ్ళు విరిగినప్పటికీ సర్జరీ చేయించుకుని మళ్ళా తిరిగి ఆవిడ పాదయాత్ర చేశారు. ఒక మహిళ అయ్యుండి 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన మహిళగా ఆమె రికార్డు కూడా క్రియేట్ చేశారు. అంటే ఇన్ని ఎసెట్స్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి ఆ రోజున. ఒకటి జగన్మోహన్ రెడ్డి తండ్రి పోయిన సెంటిమెంట్, రెండోది జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళిన సెంటిమెంట్, విజయమ్మ అప్పుడు దాకా ఎక్కడ వైఎస్ భార్యగానే తెలిసిన విజయమ్మ అప్పుడే ఫస్ట్ టైం జనం ముందుకు వచ్చున్నారు బైబిల్ పట్టుకుని, అదొక సెంటిమెంట్. ఇక షర్మిల లాంటి వాళ్ళు సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ, ఆయన ఆహార్యం కానీ ఆమె యాటిట్యూడ్ కానీ అంతా అలాగే ఉంటుంది. సో అలాంటి షర్మిల ఫస్ట్ టైం జనంలోకి వచ్చే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి కోసం. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు యాడ్ అయిన ఎసెట్స్. అందుకనే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న ఆ పార్టీ నడుస్తూనే ఉంది, ఆ పార్టీ మీద పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్ర విభజన సందర్భంలో ఆ రోజు అనుభవం ఉన్న నేత రాష్ట్రానికి కావాలనుకొని జగన్మోహన్ రెడ్డిని ఓడించారు, చంద్రబాబు నాయుడిని జనం గెలిపించుకున్నారు. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అది ఒక సెన్సిటివ్ సందర్భం. అది ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఆ జైలు పీరియడ్ని గుర్తుపెట్టుకుని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అప్పటి నుంచి కూడా బెయిల్ మీదే ఉన్నారు. 2014 ఎన్నికల ముందు అరౌండ్ 13లో ఆయన బెయిల్ మీద రిలీజ్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి బెయిల్ మీదే కొనసాగుతూ వచ్చారు. ఆ పీరియడ్లో 14 తర్వాత ఓడిపోయిన తర్వాత, ఆయన 14లో ఓడిపోయిన తర్వాత ఆల్మోస్ట్ పాదయాత్ర చేసేవాళ్ళు.
పాదయాత్ర సమయంలో ఎవ్రీ ఫ్రైడే వచ్చి ఆయన నాంపల్లి కోర్టులో ఆయన అక్కడ ఎగ్జిబిట్ అవుతూ ఉండేవాళ్ళు తన కేసు హీరింగ్ కోసం. సో అలా టీడీపీ కూడా ఆయన కార్నర్ చేసే ప్రయత్నం చేసేది. Then 19 వచ్చేటప్పటికే తన బాబాయ్ మర్డర్ సెంటిమెంట్ కావచ్చు, అదేవిధంగా తన పాదయాత్ర సెంటిమెంట్ కావచ్చు, తను చెప్తున్న ఒక్క ఛాన్స్ నినాదం కావచ్చు, ఆయన మళ్ళీ అధికారంలోకి వచ్చిన 151 సీట్లతోని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒక థంబింగ్ మెజారిటీతోనే అధికారంలోకి వచ్చారు. చాలా మంది మనం అడిగినట్లయితే ఆ రోజు జనంలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఎన్నుకున్నారు అని అడిగితే, ఇప్పుడు దాకా నేను చెప్పిన సాలిడ్ రీజన్స్ కంటే, జగన్ పాదయాత్ర కంటే, లేకపోతే చంద్రబాబు ప్రభుత్వం మీద వ్యతిరేకత కంటే ఒక్కసారి చూద్దామని ఓటేసామని చెప్పేవాళ్ళు చాలా మంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి అన్నమాట చాలా సాలిడ్గా పనిచేసింది. సో ఒక్క ఛాన్స్ ఇద్దామనుకుని జనం జగన్మోహన్ రెడ్డికి ఆ స్థాయిలో ఓట్లు గుద్దు పడేశారు. 151 సీట్లతో మ్యాండేట్ ఇవ్వడం అంటే అది సామాన్య విషయం అయితే కాదు. సో ఆ ఒక్క ఛాన్స్ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది, అది గోల్డెన్ ఛాన్స్ నిజంగానే. పార్టీ పెట్టిన ఒక 8.5 years, in the span of 8.5 years అంత పార్టీ అప్లిఫ్ట్లోకి వచ్చేసి ఆ స్థాయిలో ఆయన సీఎం కావడం అనేది నిజంగానే అది ఒక రికార్డ్ బ్రేక్. కానీ జగన్మోహన్ రెడ్డి అందరికీ సక్సెస్ ఈజీగానే, సక్సెస్ కొంత కష్టపడితే వస్తుంది, దాన్ని నిలబెట్టుకోవటమే అసలు సక్సెస్ అని చెప్తూ ఉంటారు పెద్దలు. బట్ జగన్మోహన్ రెడ్డి ప్రతి విషయంలో ఆ సక్సెస్ని ఎంజాయ్ చేశారు, కానీ బట్ దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో మాత్రం ఆయన అటర్ ఫ్లాప్ అయ్యారు. జగన్కి ఒక్క ఛాన్స్ ఇస్తే ఎలా ఉంటుంది రాష్ట్రం, జగన్ ఒక్క ఛాన్స్తో రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు జరిగాయి, ప్రతిపక్షాల మీద ఎలాంటి వెండెట్టా పాలిటిక్స్ జరిగాయి, కామన్ మ్యాన్ క్వశ్చన్ చేసిన కామన్ మ్యాన్ ఎలా జైలు పాలు చేసి చంపేసే ప్రయత్నాలు జరిగినాయి, ఇలాంటివన్నీ 5 ఏళ్ల పాటు జనం టేస్ట్ చేస్తూ వచ్చారు. అందుకే యాక్చువల్గా మొన్నటి ఎన్నికల్లో 24 ఎన్నికల్లో మనం చూస్తే చంద్రబాబు నాయుడిని జైలుకు పంపించిన ఒక సెంటిమెంటో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఏదైతే తప్పులు చేశారు, ఎమ్మెల్యేలు షఫ్లింగ్ చేశారనే సెంటిమెంట్, ఇవన్నిటికంటే పెద్ద సాలిడ్ రీజన్ ఏంటంటే మొన్నటి ఎన్నికల్లో ఎన్నికలు జరిగింది జనం వర్సెస్ జగన్ అన్న తీరుగా ఎన్నికలు జరిగాయి. అందుకే జనం ఆ ప్లేస్లో జనసేన అభ్యర్థి ఉన్నాడా, బీజేపీ అభ్యర్థి ఉన్నాడా, లేకపోతే నువ్వున్నావా నేనున్నావా అని చూడకుండా ఓట్లు గుద్దిన పరిస్థితి ఉంది మొన్నటి ఎన్నికల్లో. జగన్మోహన్ రెడ్డి అనే అతను మాకొద్దు అని వన్ సైడెడ్గా ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు అప్పుడు ఆ 5 ఏళ్ల పాటు ఆయన చేసిన అరాచకాలకి. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు ఎక్కడా, 11 సీట్లు ఎక్కడా, ఒక్కసారిగా నింగిలోంచి నేలకొచ్చి పడిపోయినట్లుగా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి తయారైంది. ఇది జగన్మోహన్ రెడ్డి వాస్తవాన్ని ఇప్పటికైనా గ్రహించాల్సి ఉంటుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఆయన ప్రతిపక్షానికి పరిమితమై 11 నెలలు అవుతా ఉంటే ఎక్కడా కూడా తన యాటిట్యూడ్ మార్చుకునే ప్రయత్నం చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి. అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణం ఏంటంటే ఈ భయానకమైన వాతావరణమే. ఒక అరాచకాలకు అడ్రస్గా రాష్ట్రాన్ని మార్చడం ఒక ఎత్తు అయితే, ఆఖరికి ఇంట్లో మనకి తరతరాలుగా వచ్చే మన ఆస్తి ఏదైతే ఉందో, మన తాతల నుంచి ముత్తాతల నుంచి తండ్రుల నుంచి వస్తున్న పొలాల మీద కూడా, ఆ పాస్ పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవడం. ఇక జగన్మోహన్ రెడ్డి వస్తే మన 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 పొలాలు కూడా తీసేసుకుంటారు అన్న ఒక భయం ఏర్పడింది జనంలో. నడి రోడ్డు మీద సుధాకర్ని పిచ్చోడుగా ముద్రేసి చంపేసిన తీరు అది సొసైటీ మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి ఇలాంటి సంఘటనలన్నీ. అక్కని ర్యాగింగ్ చేస్తున్నారని చెప్పి వద్దని అన్నందుకు విక్రమ్ గౌడ్ని తీసుకెళ్లి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. ఇది ఎక్కడో సినిమాల్లోనో ఎట్లాంటి చోట చూస్తుంటాం, నిజ జీవితంలో ఎక్కడ కూడా మనం ఇలాంటి సంఘటనలు చూడం. ఒక 70 ఏళ్ల పైన ఉన్న ముప్పాళ్ళ రంగనాయకమ్మని తీసుకెళ్లి, శంకర విలాస్ రంగనాయకమ్మని ఒక క్వశ్చన్ చేసిందని చెప్పి ఆమెను తీసుకెళ్లి అనేక రకాలుగా వేధించే ప్రయత్నం చేశారు. ఒక అనంత్ బాబు, ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్న అనంత్ బాబు తన డ్రైవర్ని డోర్ డెలివరీ చేశారు శవాన్ని తీసుకుపోయి. ఇలాంటి సంఘటనలు ఎక్కడో వింటా ఉంటాం మనం, ఎక్కడో చదువుతూ ఉంటాం, ఊహించనివి ఇవన్నీ హైపోథెటికల్ ఇలాంటి ఇష్యూస్ అన్నీ. కానీ అలాంటిదన్నీ కూడా రియాలిటీలోకి తీసుకొచ్చి అరాచకాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా రాష్ట్రాన్ని మార్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అంటే జనానికి ఒక భయం ఏర్పడింది. వామ్మో ఇలాంటి జగన్మోహన్ రెడ్డి పాలన మాకొద్దు అనుకున్నారు కాబట్టి 11 సీట్లకి జనం పరిమితం అయ్యారు. అయితే ఈ 1.5 ఇయర్ కాలంగా జగన్ తనను మార్చుకునే ప్రయత్నం చేయట్లా, మళ్ళీ అదే రూట్లో నా దారి రహదారి అన్నట్టుగా నేను ఎవరి మాట వినను, నేను సీతయ్య అన్నట్టుగా ఆయన వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు, ఒక్కొక్కటి తాడు తీస్తా అని మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకసారి 2.0 వచ్చానంటే మళ్ళా నేను 35 ఏళ్ల పాటు అధికారంలో ఉంటా అని చెప్తున్నారు. విని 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 తుప్పు పట్టిపోయినాయి వైఎస్ఆర్సీపీ నేతల చెవులన్నీ కూడా ఈ మాటలు 5 ఏళ్ల పాటు. అంతేకాదు, మహా అయితే జైలుకి వెళ్తే ఏముంది, 3 నెలల్లో వచ్చేస్తాను, ఒక్కొక్కరి సంగతి తేలుస్తాను సీఎం అయిన తర్వాత అని కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. ఈ యాటిట్యూడే, ఈ యారిగెన్సీనే జగన్మోహన్ రెడ్డి తగ్గించుకుంటేనే మంచిది. తను పులివెందులు కాబట్టి, తన కడప కాబట్టి, తనకి బార్న్ తనేదో యారిగెంట్గా ఉంటాను కాబట్టి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేస్తే దానికి రెప్లికా ఎలా ఉంటుంది, దానికి రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మొన్న 11 సీట్లు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా తన యాటిట్యూడ్ తగ్గించుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఇంకా గట్టిగా చెప్పాలంటే 35 ఏళ్ల పాటు అధికారంలో ఉంటా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆ ముందు ఆ ఇల్యూజన్లోంచి, ఆ పగటి కళ్ళల్లోంచి జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలనేది పాపం ఆ పార్టీ నేతలు కోరుకుంటూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే నలుగురు ఐదుగురు ఎవరో చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళు, యంగ్ ఏజ్లో ఉన్నారు ఒకరిద్దరు ఏళ్ళు ఎయిట్ని తప్పించి ఆ సీనియర్ నేతలంతా కూడా పూర్తిగా డైలమాలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి స్పీచ్ల దెబ్బకు అదిరిపోతూ ఉన్నారు. ఒక రెంటపాళ్ల పర్యటన తీసుకుంటే ఒక బంగారుపాళ్యం దాకా ఏదైతే సెంగయ్య తల మీదకి కారు ఎక్కించిన దగ్గర నుంచి, తన క్యాన్వా ఎక్కించిన దగ్గర నుంచి మామిడికాయలు ఎక్కించడం వరకు బంగారుపాళ్యంలో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఖాతాలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఆయనకు మైనస్ అవుతూ ఉన్నాయి. ఆ భయం, జగన్మోహన్ రెడ్డి అంటే జనంలోని ఏర్పడిన భయం ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి తొలగించుకోలేకపోతున్నారు. ఒక సింపుల్ ఎగ్జాంపుల్, అమరావతిని అడ్డుకున్నందువల్లే జగన్ మీద అంత వ్యతిరేకత పెరిగింది ఆ ఏరియాలో. కానీ ఇప్పటికీ కూడా ఆ స్థాయిలో అమరావతి మీద ఇంకా విషం జిమ్ముతూనే ఉన్నారు డైలీ. ఎక్కడ కూడా కనీసం కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ మనకి ఎక్కడైనా ఒక మనం రాంగ్ డెసిషన్ తీసుకున్నప్పుడు ఒక గుణపాఠం రూపంలో ఏదైనా ఒక సిచ్యువేషన్ ఎదురైనప్పుడు దాని నుంచి కొత్తగా మనం నేర్చుకుంటాం, దాని నుంచి పాఠాలు నేర్చుకొని మనం చేసిన తప్పు ఏంటనేది గ్రహిస్తూ ఉంటాం అనమాట. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ కోసానా తన తప్పుల్ని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయట్లా. ఇంకా జనంలో కూటమి ప్రభుత్వంలో అక్కడక్కడ వ్యతిరేకత ఉన్న కొన్ని పాకెట్స్లో అది ఎక్కడ ఎక్స్పోజ్ కావట్లా. ఎందుకంటే because of Jaganmohan Reddy. ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే ఒక భయం జనంలో ఉంది. దాన్ని ఇంకా కంటిన్యూ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి మారడు, మనల్ని మారనివ్వడు, ఈ పార్టీ భవిష్యత్తు ఏంటి అని ఒక డైలమాలో పడుతున్న పరిస్థితి అయితే ఉంది ఈ రోజున.
సో జైలుని కూడా ఆఫ్టర్ ఆల్ జైలుకి వెళ్తే 3 నెలల్లో వచ్చేస్తా అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి ఏం మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, తన క్యాడర్కి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఆయన అనేది ఆయనకన్నా క్లారిటీ ఉంటే బాగుంటుంది. సో మొత్తానికి ఇవన్నీ పగటి కలల్లాగే ఉన్నాయి ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తున్నట్టయితే. ముందు అసలు ఆ క్యాడర్కి రోజు తనని కలిసే పరిస్థితి ఈజీగా కల్పిస్తే అన్న కనీసం ఆయనకి ఉన్న విషయాలన్నా చెప్పుకుంటారు. అదేమీ లేకుండా ఆయన అనుకున్నప్పుడు ఎవరినో నలుగురిని కలిసి 2.0 చూపిస్తానంటే నిన్న మొన్న పులివెందుల్లో అడ్డంగా పరువు పోగొట్టుకుని ఈరోజు 2.0 అంటే ఎవరో కూడా నమ్మే పరిస్థితి అయితే లేదు. జగన్మోహన్ రెడ్డి వస్తే రేపు ఎలక్షన్స్లో మళ్ళీ నెక్స్ట్ టీడీపీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పటికైనా ఆ ప్రజల్లో తనంటే ఉన్న ఆ భయాన్ని, ఆ ఆందోళనని తొలగించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఈ పగటి కళ్ళ పక్కన పెడితే బాగుంటుంది అనేది ఆ పార్టీ నేతలు మాట్లాడుకుంటున్న మాటే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.